హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rambabu Ganta. ఈ వీడియో ద్వారా నేను మన పూర్వీకులు మనకు ఇచ్చిన సాంస్కృతిక సాంప్రదాయాలను, విలువలను, నైతికతలను తెలియచేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగమే ఆ తరం. ఆ తరంలో వారు ఏ విధంగా జీవించారు, వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. అవి పూర్తిగా ఈ వీడియో మొత్తాన్ని చూసి వారు ఆచరించిన పద్ధతులను, సంస్కృతి సాంప్రదాయాలను మనం కూడా పాటించడానికి ప్రయత్నిద్దామని నా ఆశని వ్యక్తం చేస్తున్నాను.
కనుమరుగవుతున్న పెద్ద తరం. ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతుంది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బ్రతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అని అనకుండా మనం అంటూ బతికిన తరం ఆ తరం. డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం, క్యాలిక్యులేటర్లు లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం, మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం ఆ తరం. టీవీలు లేకున్నా వినోదంగా కాలం గడిపిన తరం, జీపీఎస్లు లేకున్నా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం, సాంకేతికత లేకున్నా సుఖ సంతోషాలతో బతికిన తరం ఆ తరం. ఏసీలు కూలర్లు లేకున్నా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్కు బదులు చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బతికిన తరం, పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బ్రతికిన తరం, రాత్రుళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం, ఆరేడు సంవత్సరాల వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం, ఆ తర్వాత పైసా ఫీజు లేకుండా సర్కారు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లలను చదివించి అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను పండితులు అయ్యేలా పిల్లలను తీర్చిదిద్దిన తరం, కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం, క్రమశిక్షణ తప్పిన పిల్లవాడికి స్కూలులో టీచరు నాలుగు దెబ్బలు వడ్డిస్తే వాడికి మరో పది దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం, వీధి నాటకాలను, తోలు బొమ్మలాటలను, సెన్సార్ అవసరం లేని సందేశాత్మకంగా నలుపు తెలుపు సినిమాలను చూసిన తరం, ఇంటి ముంగిటిన ముగ్గులతో అలంకరించిన తరం, పని మనుషులతో, యోగాలతో, జిమ్లతో పని లేకుండా బండెడు చాకిరిని చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్లు బతికిన తరం, బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చిన తరం, ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం, ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం ఆ తరం, భేదాభిప్రాయాలున్నా అందరినీ కలుపుకుని వెళ్ళగలిగే తరం, వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం, ఇతరుల మేలు కోరుకున్న తరం, నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బతికిన తరం ఆ తరం.
రాళ్ళు తిన్నా అరిగించుకోగలిగిన తరం, కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం, హార్ట్ అటాక్లు, క్యాన్సర్ల గురించి తెలియని తరం, బీపీలు, షుగర్లను దరిచేరనీయని తరం, లాంతర్లతో జీవితంలో వెలుగులు నింపుకున్న తరం, కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్న తరం, ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే దురాశ లేకుండా ఆనందంగా ఉన్నదానిలోనే సర్దుకుపోయిన తరం, ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం, పోస్ట్ కార్డులపై సంభాషణలు జరిపిన తరం, త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం, కులమతాలకు అతీతంగా సోదరభావంతో బతికిన తరం ఆ తరం. కాఫీ టిఫిన్లు లేకుండా చద్దన్నం తిని స్కూలుకు పరిగెత్తిన తరం ఆ తరం. అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరిగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం వారు ఏమీ నేర్చుకోకపోతే భవిష్యత్తు అంధకారమే. ఆ తరం నిజంగా మన సంస్కృతి, మన విలువల ప్రతిరూపం. వాళ్ళలాంటి మనసులు మళ్ళీ రావు. వారిని కోల్పోవడం అంటే మన మూలాలను కోల్పోవడమే. ఆ తరం చూపిన విలువలు, ప్రేమ, నిజాయితీ ఈ తరం నేర్చుకోవాలి. సాంకేతికతతో ముందుకెళ్తున్నాం కానీ విలువలతో వెనక్కి వెళుతున్నాం. ఆ తరం మనకు మానవత్వం అంటే ఏమిటో నేర్పింది. లాంతర్ల కాంతిలో వెలుగులు నింపింది ఆ తరం. కరెంటు దీపాల వెలుగులో చీకట్లు పెంచుకుంటుంది ఈ తరం. వాళ్ళు మనకు నేర్పింది ప్రకృతితో సహజీవనం, మనం నేర్చుకుంటున్నది యాంత్రిక జీవనం. అవునా కాదా మిత్రులారా? కాబట్టి ఆ తరం వాళ్ళని గౌరవించుదాం, వారి నడవడికలో నడుద్దాం.